ఏ తమ్ముడు భిక్ష ఏంట్రా? బాగానా?
బాగా అన్న.
ఇటు పక్క కూర్చొని మాట్లాడన్నా. అరే నువ్వు ఎంత మంచిగా చదివినావు, నువ్వు ఎట్లయినావురా? ఏం రా తమ్మి, గింత చదువు చదివావు, ఈ పని చేస్తున్నావేంద్రా?
ఏం చెప్పాలన్నా, ఇంత చదువు చదువుకొని గీ సుతారి పనికి వస్తానా? ఇది కూడా ఇంత చదువుకున్నాడని ఎవడు పిలుతలేడన్న. హైదరాబాద్ లో ఒక నెల రోజులు ఉన్నా, మా ఫ్రెండ్ గాని రూమ్ లో ఉండి చాలా కంపెనీలు తిరిగినా, మస్తు ఇంటర్వ్యూలు అటెండ్ అయినా కానీ ఇక్కడ జాబ్ రాలే అన్న.
అరే అవునా తమ్ముడా, బాబా బాబా, నీ కొరకు వచ్చినట్టే అయిందిరా. చిన్న మంచి ఇన్ఫర్మేషన్ పట్టుకొని వచ్చిన, నువ్వు చాలా జాగ్రత్తగా విను. Women Rights Public Protection Service అని చెప్పనని ఒక సంస్థ ఉన్నది. దానికి జాతీయ అధ్యక్షులుగా కొంపెల్లి సత్యనారాయణ గుప్తా దానికి అధ్యక్షులుగా ఉన్నారు. వీళ్ళు జగద్గిరి గుట్ట తెలుసు కదరా, జగద్గిరి గుట్టలో గొప్ప జాబ్ మేళా ఒకటి అక్టోబర్ 11వ తారీఖు 2025 ఆ రోజు శనివారం అవుతాను. పెద్ద జాబు మేళా అనేటువంటిది కన్యకా పరమేశ్వరి టెంపుల్లో చేస్తారు. దీంట్లో దాదాపు 40 IT non IT companies వస్తాయి. అంటే చూడు ఎంత పెద్ద జాబ్ మేళా. దాదాపు 4000 మందికి ఉపాధి కల్పించే విధంగా ఈ జాబు మేళా అనేటువంటిది పెద్ద ఎత్తున పెడుతున్నారు.
అంతేనా అన్న?
కాబట్టి దీనికి నువ్వు మంచిగా ఇంజనీరింగ్, నువ్వు మెకానికల్ చేసినావు, అందులో మళ్ళీ నీ కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉన్నది.
అవునన్న. ఓకే.
నాకు తెలిసి ఖచ్చితంగా ఏదో ఒక కంపెనీలో నీకు మంచి ప్లేస్మెంట్ వస్తాయి.
అన్న.
ఇది నువ్వు బాగా అర్థం చేసుకో. ఆ జాబ్ మేళకు నీకు ఉన్నటువంటి సర్టిఫికేట్స్, నువ్వు ఆ జీడిమెట్లో ఏమైనా చేసిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు ఉంటే అవి పట్టుకొని అన్ని సర్టిఫికేట్లతో నువ్వు అక్కడికి పో.
అన్న.
దాదాపు నువ్వు మంచిగా చదివినావు, బేసిక్గా కూడా నువ్వు క్లెవర్ కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతావు.
Thank you అన్న, thank you. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు అన్న, thank you అన్న. అన్నా అన్నా.
తమ్ముడు దా.
అన్నా.
తమ్ముడు.
ఇంటర్వ్యూ పోయొచ్చిన అన్న, జాబ్ వచ్చిందన్న.
అబ్బా తమ్ముడు, congrats.
Thank you, thank you అన్న. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు, నా లైఫ్ సెట్ అయిందన్న.
ఓకే ఓకే తమ్ముడు.
మంచి ప్యాకేజ్. ఫస్ట్ స్టార్టింగ్ నెలకు 40,000 అన్న.
స్టార్టింగే.
మంచి IT company అట అది. మంచి మంచి దాంట్లో సెలెక్ట్ అయినా అన్న. Thank you అన్న, ఇదంతా నీ వల్లనే అన్న.
okay okay. ఏ తమ్ముడా, నీ కృషి.
మంచి.
నిరుద్యోగులకు గొప్ప శుభవార్త. Human Rights Public Protection Service National Committee వారు మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళాలో 40 IT, non IT companies పాల్గొనబోతున్నాయి. October 11, 2025 ఉదయం 9 గంటల నుంచి 5 గంటల వరకు జగద్గిరి గుట్టలోని వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. కావున నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.